Brahmamudi serial August 22వ episode చాలా చాలా ఇంట్రెస్టింగ్గా జరిగిందండి. ఈరోజు ఎపిసోడ్లో హైలైట్స్ ఏంటంటే, మన రాము తన భార్య అయినటువంటి కావ్య కడుపుతో ఉన్నటువంటి సంగతి తెలుసుకున్న తర్వాత చాలా నిరాశతోటి తిరిగి ఇంటికి తాగేసి వస్తాడు. కావ్య నీ భార్య, నేను నీ కన్న తల్లిని అని రాజుకి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుంది తన తల్లి అయినటువంటి అపర్ణ. మనకి నిన్నటి ఎపిసోడ్లో చూసినట్టుగా కావ్య కడుపుతో ఉన్నట్లు రుద్రాణి చెబుతుంది. కానీ రాజు నమ్మనే నమ్మడు, ఎందుకంటే అతడు ఆమెను అంతగా ఇష్టపడుతున్నాడు కాబట్టి. కానీ తర్వాత కళావతి కూడా చాలా గట్టిగా అరుస్తూ, నిజమేనండి రుద్రాణి గారు చెప్తుంది, నేను కడుపుతో ఉన్నాను అని చెప్తుంది. దీంతో రాత్రి ఇంటికి తాగి తూలుతూ అలా నీరసంగా ఇంటికి వస్తాడు రామ్. నీ కడుపులో పెరుగుతున్నటువంటి బిడ్డకు తండ్రి ఎవరు అని చాలా బాధగా ఇంకా చాలా నిరుత్సాహంగా కావ్యని నిలదీస్తాడు. పక్క నుండి యామిని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇంకా అడుగు, ఎవరు అయ్యి ఉంటారు, చెప్పలేకపోతుందంటే ఏం తప్పు పని చేసిందో అన్నట్టుగా మనం ఎప్పుడు చూసేటువంటి సీరియల్లో విలన్ క్యారెక్టర్ లాగే యామిని కూడా రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక సీరియల్ చివరి భాగంలో అంటే రేపటి ఎపిసోడు ఈ విధంగా చూపిస్తారు. రాజు ఈ విధంగా చెప్తూ ఉంటాడు, కళావతి గారు మీరు గనక మీ కడుపులో ఉన్నటువంటి బిడ్డకి తండ్రి ఎవరో చెప్పకపోయినట్టయితే యామిని అనుకున్నట్లుగానే ఎవరితోనో అన్నట్టుగా చెప్తూ ఉంటాడు రాజు. ఈ మాట విన్న వెంటనే అందరూ షాక్ అయిపోయి ఉంటారు. బట్ అతని తల్లి అయినటువంటి అపర్ణ మాత్రం ముందుకు వచ్చి చెంప చెల్లని ఫట్మని కొడుతుంది. నువ్వేం మాట్లాడుతున్నావు, ఏం వాగుతున్నావు, కళావతి ఎవరో తెలుసా, తను నీ భార్య, నువ్వు నా కొడుకువే అని నిజం చెప్తుంది అపర్ణ. ఇన్ని రోజులు అనుకున్నట్టుగా నువ్వు నా కొడుకు లాంటి వాడివి, లేదా తను నువ్వు ఇష్టపడుతున్నావు కదా అని నేను నీకు సపోర్ట్ చేశానంటే దీనికి కారణం ఇదే అని కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పేస్తుంది. ఇక రేపు చూడాలండి సీరియల్లో ఏ విధమైనటువంటి ఆసక్తికరమైనటువంటి జరుగుతుందో. సీరియల్ కనుక మీకు నచ్చినట్టయితే, మొత్తం రివ్యూ వినాలనుకున్నట్టయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. Thanks for watching.